నమస్కారం, DIRECT NEWS ఛానల్ కి స్వాగతం. మా ఛానల్ ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఓకే సార్.
అక్కడ ఉన్నాయి భాష అట్లే.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు చింతలపాలెం మండలంలో మండల పరిషత్ కార్యాలయం నందు నూతనంగా ప్రజా తీర్పు మేరకు ఎన్నికైన సర్పంచులందరికీ సమావేశం ఏర్పాటు చేసి వారిని గౌరవంగా సన్మానించడం జరిగిందండి. ఇటు సమావేశం నందు ఆయా గ్రామ పంచాయతీ సర్పంచులు మరియు ఆయా గ్రామ పంచాయతీ పంచాయతీ కార్యదర్శులందరూ పాల్గొన్నైందండి. సర్పంచులందరికీ కూడా వచ్చే నెలలో గౌరవ మంత్రి ముఖ్యమంత్రి వర్యులు ట్రైనింగ్ ఏర్పాటు చేసినారండి. అలాగే వీరికి గ్రామ సభలు, తర్వాత గ్రామ పంచాయతీ అవగాహనపై అటు ట్రైనింగ్ ఏర్పాటు చేయనుందండి. గ్రామ సర్పంచులందరినీ కోరేది ఏంటంటే గ్రామాల అభివృద్ధి పద పదంలో ముందుకు తీసుకెళ్ళటానికి వారి వంతు కృషి చేయాలని కోరినాను. Thank you.
Okay.
Chintalapalem మండలం పీక్ల నాయటండ. నా పేరు లకావత్ సైదులు. నేను కొత్తగా గ్రామ పంచాయతీ సర్పంచ్గా మా గ్రామస్తులందరూ నన్ను మంచిగా ఎన్నుకున్నారు. అదేవిధంగా గ్రామంలో అభివృద్ధి కార్యక్రమం చేస్తారనే నమ్మకం ఉంది. ఆ నమ్మకం మీద నాకు ఓట్లేసి నూట అంటే ఎనభై ఎనిమిది ఓట్లతో నాకు మెజార్టీగా గెలిపించారు. అదేవిధంగా గ్రామ ప్రజలందరికీ కూడా వాస్తవంగా అన్ని విషయాల్లో కూడా అందుబాటులో ఉండి మేము గ్రామ అభివృద్ధి కోసం ముందుకు పోతామని చెప్పి వాళ్ళకు కూడా హామీలు ఇచ్చి ఉన్నాం. ఆ ప్రతి హామీలు కూడా మేము చేస్తామని చెప్పి కూడా ఆ నమ్మకం జనానికి ఉంది. అదేవిధంగా మంత్రి గారి సలహా సహకారంతో గ్రామ అభివృద్ధిని మాత్రం ముందుకు నడుపుతామని చెప్పి ప్రజల్లో ఆ నమ్మకం ఉంది. ఆ నమ్మకాన్ని అయితే ఉమ్ము చేయకుండా ఖచ్చితంగా పని చేయగలుగుతాం, చేసి చూపిస్తాం కూడా. ఓకే అండి.
చింతలపాలెం మండలం శోభనాద్రిగూడెం అందరి విజయలక్ష్మి సర్పంచ్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్న ప్రజలందరికీ ధన్యవాదాలు. ఈ
భజనపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్గా నన్ను తొంభై రెండు ఓట్ల మెజార్టీతో గెలిపించారు ప్రజలు. వారు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రతి ఒక్కరికి సమానమైన న్యాయం చేస్తానని ప్రతిజ్ఞ చేశాను. అలాగే అధికారులతో కూడా మేము సహకరించి మా ఊరి అభివృద్ధి కోసం పాటుపడతామని ప్రమాణం చేసి ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా ఆ ప్రమాణాన్ని నెరవేరుస్తానని చాలా చెప్తున్నాను.
అండి, చింతలపాలెం సర్పంచ్గా నన్ను మూడు వందల ఇరవై ఆరు ఓట్లు మెజార్టీ గెలిపించారు. అందుగా బట్టి నేను ఊళ్ళో డెవలప్మెంట్ విషయంలో ముందుండి డ్రైనేజీలు కానీ, రోడ్లు కానీ, ఏ విధమైన కార్యక్రమం పూర్తి చేసి గ్రామంలో ముందు వరుసలు నిలిపేస్తాను.
చింతలపాలెం మండలం చిత్ర్యాల గ్రామ పంచాయతీ సర్పంచ్గా నన్ను గెలిపించిన మా గ్రామ పౌరులందరికీ ధన్యవాదాలండి. నేను ముప్పై మూడు ఓట్ల మెజార్టీతో గెలుపొందాను. వారి నమ్మకంతో నన్ను గెలిపించినందుకు నేను వారికి ఎల్లవేళలా వాళ్ళకి అండదండగా ఉంటాను. ఆ గ్రామంలో ఉన్న ప్రతి అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొని మా గ్రామాన్ని ఆదర్శవంతంగా తీర్చిదిద్దడానికి నేను ముందుకుంటాను.
చింతలపాలెం మండలం నక్కగూడెం గ్రామ ప్రజలకి ధన్యవాదాలు. నాకు ఏకగ్రీవం చేసారు ఫస్ట్. అయితే నేను ఓటింగ్ జరిగింది, పదమూడు వందల మెజార్టీ నాకు చూపించారు. మా నక్కగూడెం గ్రామ ప్రజలకి అందరికీ నమస్కారం. అయితే మురికి వాడలు కానీ, విద్యుత్ దీపాలు కానీ, విద్య కానీ, వైద్యం కానీ మన ఎంపీడీఓ గారి సహకారంతో, మా మంత్రి గారి సహకారంతో ప్రజలు నన్ను గెలిపించారు కాబట్టి వాళ్ళ అభిమానం మేరకు నేను అన్ని పనులు అన్ని వేళ దగ్గరుండి పనులు చేస్తానని చెప్తున్నాను.
పేట జిల్లా చింతలపాలెం మండలం తమ్మవరం సర్పంచ్ అభ్యర్థిగా కర్ణవనమయ కర్ణవనమయ నన్ను మా తమ్మారం గ్రామ ప్రజలు ఎంతో నమ్మకంతో, పేదవాడైనా సరే నన్ను నమ్మకంతో ఆదరాబాలు అభిమానించి మా ఊరిలో నాకు నూట నలభై ఎనిమిది ఓట్ల మెజార్టీతో నన్ను భారీ మెజార్టీతో గెలిపించారు. కావున నేను మా ప్రజలందరికీ అన్ని వే అన్ని అన్ని వేళ అభివృద్ధి కార్యక్రమాలు అందుబాటులో ఉంటానని, ఏమైనా సమస్యలు ఉంటే మంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి పరిష్కరిస్తానని చెప్పేసి వాళ్ళందరికీ నేను హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీని నేను తూచా తప్పకుండా పాటించి మా తమ్మారం గ్రామాన్ని చింతలపాలెం మండలంలో మంచి గ్రామంగా తీర్చిదిద్దుతానని నేను వాళ్ళందరికీ వాగ్దానం చేశాను. నా సూచనలు సలహాలు మొత్తం తీసుకొని, మా గ్రామ ప్రజల సూచనలు సలహాలు తీసుకొని మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి మా గ్రామాన్ని చింతలపాలెం మండలంలో ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని చెప్పేసి నేను మాటిచ్చాను.
అండి, చింతలపాలెం సర్పంచ్గా నన్ను మూడు వందల ఇరవై ఆరు ఓట్లు మెజార్టీ గెలిపించారు. అందుగా బట్టి నేను ఊళ్ళో డెవలప్మెంట్ విషయంలో ముందుండి డ్రైనేజీలు కానీ, రోడ్లు కానీ, ఏ విధమైన కార్యక్రమం పూర్తి చేసి గ్రామంలో ముందు వరుసలు నిలిపేస్తాను.
గ్రామ సర్పంచ్గా ఎన్నికైనందుకు గ్రామ సర్పంచ్గా కానీ సేవకునిగా మా ఎర్రకుంట తండ ప్రజల్ని అందరినీ అందరినీ సమానంగా చేకూరుస్తానని హామీ ఇస్తున్నాను.
సరే సరే.